చాయ్ తాగిరా?
చాయ్ తాగినాం, టిఫిన్ తిన్నాం.
టిఫిన్ కూడా అయిపోయిందా?
ఉమ్.
హలో, ఎడునా వస్తున్నా? ఆడికే. నేను ఉరివేంటి? నేను ఉరువు కొంచెం వేరే పనుల మీద తిరుగుతున్నాను. నిన్న వచ్చినాడా ఆడికి? నిన్న నేను ఉరిపోయినా జనగం పోయింటి. వస్తున్నా ఆడికి. మంచి చేస్తురా సెల్ఫ్లో? ఏం చేస్తురా? మంచి చేస్తురా మిర్చీల నిలువులా అంటున్నా. దేని పూజలో ఉన్నా కిచెన్? సరే సరే, రా ఆడికి రా.
Shanti sister hi, good morning. Good morning sister. Thank you. ఈరోజు ఎర్లీగా స్టార్ట్ చేశాను కొంచెం.
तो
तो खाली जो बेड बनाया उसको कैसे डालेंगे? ठीक है।
वो वाला नहीं उठाया, 40 वाला उठा था।
డబుల్ ట్యాప్ చేయండి.
Pushpa ma'am hi hi, good morning. So ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చేసాను, కొంచెం హాఫ్ అన్ అవర్ ముందు వచ్చేసాను. ఇది పళ్ళు పట్టండి, మార్ష్మెల్లో జార్జెట్ ఉంటుంది శారీ. సూపర్గా ఉంది శారీ వచ్చేసి మార్ష్మెల్లో జార్జెట్ ఉంటుంది మ్యామ్ శారీ. సో కలర్ కాంబినేషన్ అయితే కూడా బాగుంది. ఇది శారీ అండి, మంచి sari, marshmallow georgette. Double tap చేయాలి స్క్రీన్ పైన. లైక్ చేసిన నెంబర్కి కామెంట్ బాక్స్లో పెట్టండి. Anitha sister hi, good morning. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. శారీ మాత్రం చాలా బాగుందండి. వీవర్ మిస్టేక్ శారీస్ క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. సో ఫాస్ట్గా ఎవరికి నచ్చిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి. యాక్చువల్లీ ఈరోజు కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేశాను. సో లైక్లు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోండి. డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. శారీ అండి, బ్యూటిఫుల్ శారీ, మంచి కంచి బార్డర్ వచ్చేసింది శారీలో. సూపర్గా ఉందండి శారీ. ఎవరికి కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. సో ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేసేసుకోండి. 550 only free shipping. మంచి మార్ష్మెల్లో జార్జెట్ అండి. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది, సూపర్గా ఉంది శారీ.
స్క్రీన్ పైన double tap. 550 only, free shipping అండి. మంచి marshmallow georgette, weaver mistake saris ఉంటే ఉంటుంది, లేకపోతే లేదండి. అది కూడా కనిపించకుండా గోరంత మాత్రమే. సో మంచి శారీ, కలర్ కాన్సెప్ట్ అయితే సూపర్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉందండి, మంచి fabric. Clearance sale collection, so ఎవరు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయాలి. క్లియరెన్స్ సేల్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి.
వీళ్ళందరినీ ఆడికే పంపానా? వీళ్ళందరినీ ఆడికే పంపాను అంటాను నిన్నటి కాడికి.
బ్యూటిఫుల్ శారీ.
ఆడు మనోడు ఇడికి పోతాడు కానీ నేను అది చేసిన వాళ్ళు అది చేసిన వాళ్ళు.
హాయ్ అండి లావణ్య గారు, హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి. డబుల్ ట్యాప్ చేయాలి స్క్రీన్ పైన ఫాస్ట్గా. సూపర్ శారీ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మంచి marshmallow georgette, clearance sale collection run అవుతుంది. సో ఫాస్ట్గా ఎవరికి కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళిపోండి.
రాకేష్ ఎప్పుడు వచ్చారు?
ఇది వచ్చేసి మీకు మంచి ఏమంటారు గాజీ సాటిన్ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ, చూపిస్తాను మీకు. క్లియరెన్స్ సేల్ కలెక్షన్ ఇదిగోండి శారీ, గాజీ సాటిన్ శారీ ఓవరాల్ ఇలా ఉంటుంది శారీ. బ్యూటిఫుల్ శారీ అండి, పింక్ కలర్ కాన్సెప్ట్. ఇదిగో ఇది పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ అండి. గజ్జి సాటిన్ శారీస్ సూపర్గా ఉన్నాయి శారీస్. అండ్ ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్. ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే price just 499 only, free shipping. Gaji satin అండి ఇది, సూపర్గా ఉంది శారీ. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసింది, మంచి పింక్ కలర్ కాన్సెప్ట్ బ్లౌజ్ ఇది వచ్చేసింది. సో ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే price 450 only, free shipping. Screen పైన double tap, 450 only, free shipping అండి. సో డబుల్ ట్యాప్ చేసేసుకోండి. మంచి శారీ, సూపర్గా ఉంది శారీ. ఎవరికి కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళిపోవచ్చు.
पानी तो है वो और डाल ले रहा कौन हाथ जलाना वो लोग भी गए।
అదే.
मैं उधर जा रहा हूँ ना उन लोग के साथ, और ना आएगा तो फिर तो हाँ ठीक।
तो फोन करके जाओ।
సో ఫాస్ట్గా సిస్టర్స్ డబుల్ ట్యాప్ చేయాలి.